హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక ap ప్రభుత్వం విద్యార్థులకు భారీ శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా 5 నుండి 15 ఏళ్ల విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు ఫ్రీగా కళ్ళద్దాలను కూడా పంపిణీ చేయనుంది. ఈ కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభించనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రకటించారు. గ్రామీణ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు. ఇక 45 ఏళ్లకు పైబడిన గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ మేరకు అధికారులను ఆదేశించిన మంత్రి సత్యకుమార్ ప్రజల్లో నేత్ర ఆరోగ్యం పట్ల అవగాహన పెంచే కార్యక్రమాలను కూడా చేపట్టాలని సూచించారు. 5 నుండి 15 ఏళ్ల విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షల అనంతరం 90,000 కళ్ళద్దాలను పంపిణీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. విద్యార్థులపై ఒక్క రూపాయి కూడా భారం పడకుండా ఈ సేవలను అందిస్తామని ఆయన ప్రకటించారు. అంతేకాకుండా దివ్యాంగులకు ప్రత్యేక పథకాలు. దివ్యాంగ విద్యార్థుల కోసం మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి ప్రత్యేక చర్యలు చేపట్టనున్నారు.
ప్రతి నెలా పెన్షన్ను నేరుగా వారి ఖాతాల్లో జమ చేయటం, అలాగే అంధ విద్యార్థులకు కూడా బ్రెయిలీ లిపి పుస్తకాలు అందించడం వంటి కార్యక్రమాలను ప్రామాణికంగా అమలు చేయనున్నట్లు తెలిపారు. విశాఖపట్నంలో 200 కోట్లతో 20 ఎకరాల స్టేడియం నిర్మాణం చేపడుతున్నట్లు ప్రకటించారు. ఇది దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిందని ఆయన ప్రకటించారు.
అంతేకాకుండా తల్లికి వందనం పథకంపై క్లారిటీ. తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి ఏటా 15,000 ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు ap cabinet ఇటీవల ప్రకటించింది. ఈ పథకం 2025 అకాడమిక్ సంవత్సరం నుంచి అమల్లోకి రానుంది.
ఇక 2023 జూన్ నాటికి దీనిని ప్రారంభించే అవకాశాలున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద తల్లుల ఖాతాల్లో 10,000 జమ చేయగా, ప్రస్తుతం సర్కార్ ఆ మొత్తాన్ని 15,000కు పెంచుతూ తల్లికి వందనం పథకాన్ని తీసుకొస్తుంది. ap ప్రభుత్వం విద్యార్థులు, గ్రామీణులు, దివ్యాంగుల కోసం అనేక కొత్త సంక్షేమ కార్యక్రమాలను కూడా చేపడుతుంది.
ముఖ్యంగా కంటి పరీక్షలు, ఆర్థిక సహాయం వంటి కార్యక్రమాలతో ప్రజలకు మేలు చేసే దిశగా అడుగులు వేస్తుంది ap ప్రభుత్వం.